మధు అయితే బాలరాజు గురించి ఇంకా చాలా ప్రయత్నాలు అయితే చేస్తుంది. ఇంకా హాఫ్ టికెట్ ద్వారా తెలుసుకోవాలని చెప్పని ఇంకా అన్ని ప్రయత్నాలు చేసినా ఇంకా తీరా అయితే హాఫ్ టికెట్ జాడైతే తెలియదు. ఇంకా ఎవరి గురించి ఎవరిని కనుక్కుంటే నాన్న గురించి తెలుస్తుంది అని చెప్పనని అనుకుంటుంది. ఆ మహి వాళ్ళ నాన్న దేవా దేవా అంకులు అయితే నాన్న తనిద్దరూ ఫ్రెండ్సే కదా, ఆ అంకుల్ని కానీ తెలుసుకుంటే అప్పుడు నాన్న ఎక్కడున్నాడో తెలుస్తుందని చెప్పనని ఇంకా ఆ అంకుల్ని ఎలా కలుసుకోవాలి, వాళ్ళు ఇప్పుడు ఆ ఇంట్లో ఉన్నారో లేదో అని చెప్పని ఇంకా చుట్టుపక్కలకైతే ఇంకా కాలేజీల నుంచి కూడా అయితే వెళ్ళి ఇంకా చుట్టుపక్కలంతా వెతకాలని చెప్పని పోయి అంతా వెతుకుతుంది. ఇప్పుడు అతను హోమ్ మినిస్టర్ అయ్యాడమ్మా, తను ఇక్కడ లేడు, ద్రాక్షారామంలో ఉన్నారు అని చెప్పని అనేటప్పటికీ తను హోమ్ మినిస్టర్ అయ్యి ద్రాక్షారామంలో ఉంటున్నారు అని చెప్పి అనేటప్పటికీ ఇంకా తన్ని ఇప్పుడు మామూలుగా కనుక్కోవాలంటేనే అది కష్టము, ఇంకా హోమ్ మినిస్టర్ అంటే ఇంకా చాలా పకడ్బందీగా ఉంటుంది అని చెప్పని కొంచెం సందేహంగా ఉంటుంది. ఆయన దేవా అంకుల్ నెంబర్ తెలుసుకోవాలి ఎలా అయినా, ఆ తర్వాత దేవా అంకుల్కి చేసి తన గురించి నాన్న గురించి తెలుసుకోవాలని చెప్పని ఇంకా ఫోన్ నెంబర్ అయితే ఎలాగో సంపాదిస్తుంది. ఇంకా దేవాకైతే ఫోన్ చేస్తుంది. ఈ విధంగా అంకుల్ నేను బాలరాజు కూతుర్ని చిన్ని నేను చెప్పి అనగానే బాలరా ఇంకా దేవాకైతే ఒక్కసారిగా మా మొత్తం చీకటైపోతుంది. ఏంది నేను వెతికే చిన్ని నాకే ఫోన్ చేసి నేను బాలరాజు కూతుర్ని అని చెప్పి అంటుంది, ఇది కళ నిజమా లేదంటే కలగంటున్నానా అని చెప్పని ఇంకా నాగవల్లి నేను నిజంగా మేల్కొని ఉన్నాను కదా అని చెప్పంటాడు. ఏంది బావా అలా అంటున్నావు అంటే, లేదు చిన్ని ఫోన్ చేస్తుంది అంటే తను ఎక్కడుందో ఏంటో అన్నీ కనుక్కో బావా నువ్వు అని చెప్పని నాగవల్లి అయితే ఇంకా చెప్తుంది. అప్పుడు ఇంకా దేవా అయితే తనకు అలాగే మాట్లాడి ఎక్కడున్నావు అమ్మా, ఎన్ని రోజులు ఎక్కడ పోయినావు అంటే, అంకుల్ నేను మిమ్మల్ని కలిసినప్పుడు నేను చెప్తాను, నాన్న నెల రోజుల కిందటే జైలు నుంచి విడుదలయ్యాడంట, మిమ్మల్ని ఏమైనా కలిశాడా అంటే, ఆ కలిశాడమ్మా, తను ఎక్కడో వర్క్ చేస్తున్నానని చెప్పని అన్నాడు అని చెప్పనంటే, అంకుల్ అక్కడెక్కడో నాకు కొంచెం కనుక్కొని నాకు చెప్పండి అంకుల్, నేను రేపు మీ ఇంటికి వస్తాను అంకుల్ అని చెప్పంటే, నువ్వు నా ఫ్రెండ్ కూతురు అమ్మా, నువ్వు ఎప్పుడైనా ఇంటికి రావచ్చు పోవచ్చు, అలాంటిది నువ్వు చిన్నప్పుడు చూశాను, ఇప్పుడు నువ్వు ఎంత పెద్దదానివే చూడాలి కదా అని చెప్పనని కొంచెం మనసులో కోపంగా ఉన్నా పైకి మాత్రం ఇద్దరు నాగవల్లి దేవ అయితే చాలా ప్రేమగా మాట్లాడతారు. ఈ లోపల ఇంక మహి వచ్చిన తర్వాత మహి అయితే ఏమైంది మా మహి అని చెప్పనంటే, చిన్ని ఫోన్ చేసిన సంగతి అసలు కనీసం మహికి కూడా చెప్పకుండా మా టీచర్ గురించి అయితే చెప్తాడు. ఏంది నాకు సడన్గా బాలరాజు బతుకొచ్చున్నాడు, చిన్ని బ్రతుకుంది, అలాగే కావేరి కూడా బ్రతికే ఉంటుంది, ఎందుకంటే ఈ రౌడీల్ని చిన్నీని కూడా చంపేసినావు అని చెప్పి అన్నప్పుడు చిన్నీని నాకు స్వయంగా ఫోన్ చేసి నేను పలానా బాలరాజు కూతుర్ని అని చెప్పని అన్నప్పుడు ఇప్పుడు నేను ఎలా నమ్మకుండా ఉండాలి అని చెప్పనని ఇంకా దేవాకైతే ఇంకా అనుమానం స్టార్ట్ అవుతుంది. ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఇంకా సుబ్బు అలా అయితే ఇంక ఇంటికి తీసుకెళ్తే వెళ్దాం అని చెప్పి అనేటప్పటికి ఇప్పుడు ఎక్కడున్నావు నువ్వు అని చెప్పని లోపల ఫోన్ అయితే కట్ అయిపోతుంది. కానీ సుబ్బు ద్వారా అయితే తన గురించి మొత్తం ఇంకా తెలుసుకోవాలని చెప్పని తనైతే మొత్తం చెప్పదు, కానీ నేను చిన్నీని బాలరాజు కూతురని మాత్రమే చెప్పుంటుంది. ఇంకా దాన్ని బట్టి మొత్తం తన గురించి తెలుసుకొని తనని అంతం చేయాలని చెప్పని రౌడీలకైతే మళ్ళీ ఫోన్ చేస్తాడు. చేసి ఈ విధంగా ప- చిన్ని నా రోజు చంపేమన్నారు కదరా, ఇప్పుడు ఆ పిల్లే నాకు ఫోన్ చేసిందిరా అని చెప్పంటే ఇంకా నాగవల్లికి అయితే బావా బా మహికి చిన్ని బ్రతికే ఉందని తెలిసే లోపల నువ్వు తన్ని అంతం చేసే, అంటే ఈ చిన్ని ఇంక ఈ లోకంలో లేదు అన్నట్టుగా చేసే అని చెప్పని అంటుంది. ఇంకా లోహిత శ్రేయ అయితే ఇంకా మధు అలాగే మా మహి ఇద్దరు ఒక్కట ఒక్కటిగా మాట్లాడు ఇద్దరు తిరుగుతున్నారు. ఏంటి లోహిత వాళ్ళిద్దరి మధ్య ఏమైనా ప్రేమ ఏమైనా పుట్టిందా అంటే ఏమో నేను నాకు అర్థం కావట్లేదు, కానీ మహి మాత్రం తన్ని ప్రేమగానే చూస్తున్నాడు, మధు కూడా అలాగే చూస్తుంది. కాలేజీకి వచ్చినప్పటి నుంచి ఎంతసేపు తను మధు మహి మ్యాడీ మ్యాడీ అంటూనే తిరుగుతూ ఉంటుంది అని చెప్పని ఇంకా తన మీద కోపం పెంచుకుంటారు.